అండ్ సరిమప్ప అని ఒక సాంగ్ ఇండియన్ ఐడల్లో బిట్ చూసి అందరూ ఆన్లైన్లో కూడా చాలామంది అడుగుతున్నారు ఎప్పుడు వస్తుంది ఆ సాంగ్, ఎప్పుడు రిలీజ్ అవుతుందని. దాని వెనుకున్న బ్యాక్ స్టోరీ ఏంటంటే, అది సినిమాలో కేవలం ఒక రెండు సీన్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్గా వాడుతున్నాం ఆ పాటని. ఆ పాట మంచి పాట, నాకు చాలా ఇష్టమైన పాట, కానీ సినిమాలో పాటగా రాదు, అది ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ లాగా వస్తుంది. అయినా సరే ఆ పాట మీరు మిస్ అవ్వకూడదని చెప్పి సడన్గా ఒక డెసిషన్ తీసుకొని జస్ట్ వన్ డేలో, జస్ట్ ఒక్క రోజులో నేను ఇంకా Priyanka చాలా క్విక్గా మీ అందరి కోసం ఒక ప్రమోషనల్ సాంగ్ చేసాం. అది ఇంకొక రెండు రోజుల్లో, అంటే మోస్ట్లీ ప్రీ రిలీజ్ ఈవెంట్ రోజు రిలీజ్ చేస్తాం. అండ్ అది కూడా మీకు అందరికీ చాలా నచ్చుతుందన్న నమ్మకం ఉంది. And thank you so much once again. మనం లవ్ you twenty ninth నా అంతే, మేము కాకుండా మీరే డైలాగ్ చెప్పినప్పుడు అందులో ఒక కిక్ ఉంటుంది. అండ్ ఎస్, నా కోపం వచ్చింది. అండ్ నా కోపం వచ్చిందంటే బ్లాక్ బస్టర్ కన్ఫర్మ్ అవ్వాల్సిందే. So yeah, thank you so much. And మనం ట్వంటీ ఫోర్త్ రోజు ఇంకొంచెం డీటెయిల్డ్గా అన్ని డీటెయిల్స్ మాట్లాడుకుందాం. అండ్ ఇప్పటి నుంచి నాకు తెలిసి ఈ ఫీవర్ రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది. అండ్ ట్వంటీ ఎయిత్ రోజే ఈవినింగ్ యూఎస్లో ప్రీమియర్స్తో స్టార్ట్ అయిపోతుంది కాబట్టి హడావిడి ట్వంటీ నైన్త్ మార్నింగ్ మనం ఇక్కడ మొదలెడదాం. Thank you, thank you so much, thank you.
Blockbuster అన్నారు కాబట్టి తథాస్తు అంటున్నాం మేము ఇక్కడ. We know your passion, me dedication. ఏదైనా ఒక సినిమా మన ముందుకు తీసుకొస్తున్నారంటే ఆ ప్రమోషన్స్లో ఆయన మునిగిపోతే మామూలుగా ఉండదు. రాత్రి రెండింటికి మూడింటికి కూడా ఎయిర్పోర్ట్లో కనిపిస్తూ ఉంటారు అనమాట ప్రమోషన్స్లో అటు ఇటు తిరుగుతూ. బట్ నాని గారు, we're really really proud of your journey. ఈ సినిమా కూడా అంతకు మించిన బ్లాక్ బస్టర్ అవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ requesting you to kindly stay back on the dais. And Danayya గారిని, కళ్యాణ్ గారిని స్టేజ్ మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి, ప్లీజ్.
ఇప్పుడు కూడా పోస్ట్ ప్రొడక్షన్ని చాలా, అంటే నాకు తెలిసి లాస్ట్ రెండు నెలల నుంచి ఆల్మోస్ట్ వివేక్ నిద్రపోయింది లేదు, ఇంటికి వెళ్ళింది లేదు. వాళ్ళందరి కష్టం చూస్తుంటే అనిపించింది, అంటే మామూలుగా మన సినిమా బ్లాక్ బస్టర్ కావాలని మనం అందరం కోరుకుంటాం గట్టిగా, అవుతుందన్న నమ్మకం కూడా ఉంది. కానీ ఈసారి వాళ్ళందరి కోసం ఇంకొక వేరే లెవెల్కి రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, రీచ్ అవుతుందని నమ్ముతున్నాను. And thank you so much once again మీ అందరికి కూడా. ప్రీ రిలీజ్ ఈవెంట్ ట్వంటీ ఫోర్త్న జరగబోతుంది. అండ్ ఆ ఈవెంట్ రోజు ఇంకా బోల్డ్ అన్ని డీటెయిల్స్ మాట్లాడుకుందాం. డెఫినెట్గా టీం అందరితో కలిసి, మీ అందరితో కలిసి ఆ రోజు సెలబ్రేట్ చేసుకుంటాను. అండ్ సరిమప్ప అని ఒక సాంగ్ ఇండియన్ ఐడల్లో బిట్ చూసి అందరూ ఆన్లైన్లో కూడా చాలామంది అడుగుతున్నారు ఎప్పుడు వస్తుంది ఆ సాంగ్, ఎప్పుడు రిలీజ్ అవుతుందని. దాని వెనుకున్న బ్యాక్ స్టోరీ ఏంటంటే, అది సినిమాలో కేవలం ఒక రెండు సీన్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్గా వాడుతున్నాం ఆ పాటని. ఆ పాట మంచి పాట, నాకు చాలా ఇష్టమైన పాట, కానీ సినిమాలో పాటగా రాదు అది, ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ లాగా వస్తుంది. అయినా సరే ఆ పాట మీరు మిస్ అవ్వకూడదని చెప్పి సడన్గా ఒక డెసిషన్ తీసుకొని జస్ట్ వన్ డేలో, జస్ట్ ఒక్క రోజులో నేను ఇంకా Priyanka చాలా క్విక్గా మీ అందరి కోసం ఒక ప్రమోషనల్ సాంగ్ చేసాం. అది ఇంకొక రెండు రోజుల్లో, అంటే మోస్ట్లీ ప్రీ రిలీజ్ ఈవెంట్ రోజు రిలీజ్ చేస్తాం. అండ్ అది కూడా మీకు అందరికీ చాలా నచ్చుతుందన్న నమ్మకం ఉంది. And thank you so much once again. మనం లవ్ you twenty ninth నా అంతే, మేము కాకుండా మీరే డైలాగ్ చెప్పినప్పుడు అందులో ఒక కిక్ ఉంటుంది. అండ్ ఎస్, నా కోపం వచ్చింది. అండ్ నా కోపం వచ్చిందంటే బ్లాక్ బస్టర్ కన్ఫర్మ్ అవ్వాల్సిందే. So yeah, thank you so much. And మనం ట్వంటీ ఫోర్త్ రోజు ఇంకొంచెం డీటెయిల్డ్గా అన్ని డీటెయిల్స్ మాట్లాడుకుందాం. అండ్ ఇప్పటి నుంచి నాకు తెలిసి ఈ ఫీవర్ రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది. అండ్ ట్వంటీ ఎయిత్ రోజే ఈవినింగ్ యూఎస్లో ప్రీమియర్స్తో స్టార్ట్ అయిపోతుంది కాబట్టి హడావిడి. ట్వంటీ నైన్త్ మార్నింగ్ మనం ఇక్కడ మొదలెడదాం. Thank you, thank you so much, thank you.
Blockbuster అన్నారు కాబట్టి తథాస్తు అంటున్నాం మేము ఇక్కడ. We know your passion, me dedication. ఏదైనా ఒక సినిమా మన ముందుకు తీసుకొస్తున్నారంటే ఆ ప్రమోషన్స్లో ఆయన మునిగిపోతే మామూలుగా ఉండదు. రాత్రి రెండింటికి మూడింటికి కూడా ఎయిర్పోర్ట్లో కనిపిస్తూ ఉంటారు అనమాట ప్రమోషన్స్లో అటు ఇటు తిరుగుతూ. బట్ నాని గారు, we're really really proud of your journey. ఈ సినిమా కూడా అంతకు మించిన బ్లాక్ బస్టర్ అవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ requesting you to kindly stay back on the dais. And Danayya గారిని, కళ్యాణ్ గారిని స్టేజ్ మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి, ప్లీజ్.